ఇటువంటి మహత్తరమైన Bhagavatam ఆన్ని సద్గురువుల యొక్క ఆశీర్వచనంతో ప్రారంభం చేస్తూ ఉన్నాం కదా. మనం ఇందాక అనుకున్నాం కిందటి భాగంలో నైమిషారణ్యం ఎలా ఏర్పడింది. మనకి అరణ్యాలు మొత్తం పది అరణ్యాలని పదకొండు అరణ్యాలని అంటున్నారు కదా. దానిలో నైమిషారణ్యం ఎలా ఏర్పడింది? పూర్వకాలంలో తేరాభి తేరా మేరాభి తేరా అన్నారు. నీది నీదే నాది నీదే అనేవారట. యుగం తగ్గింది, తేరాభి తేరా మేరాభి మేరా, నీది నీదే నాది నాదే అన్నారు. ఈ కలియుగంలో చూడండి, మనది కాంది కూడా మనదే అనేటువంటి కుత్సితమైనటువంటి బుద్ధి అటువంటి కలి ప్రవేశిస్తోంది అనే విషయాన్ని తెలుసుకున్నారు ఋషులందరూ కూడా. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు, బ్రహ్మకి నమస్కారం చేశారు, చతుర్ముఖ బ్రహ్మగారికి. మనకి పురాణాలు ఎన్నున్నాయి అంటే పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. తొమ్మిది తొమ్మిదిలు ఎనభై ఒకటి అని గుణింతాలు చెప్పారు. యాభై నాలుగు ఇంటూ ముప్పై మూడు is equal ఎంతండి? చెప్పలేకపోతున్నాం. క్యాలిక్యులేటర్లో, కంప్యూటర్లో, కనీసం మన చేతిలో ఉన్న ఫోన్లో అయినా లెక్క వేస్తున్నాం. ఇటువంటి మానవులు కలియుగంలో వస్తారు అని ఋషయ క్రాంతదర్శన, ఋషులు రాబోయేదాన్ని ముందుగానే తెలుసుకుంటారు భగవత్ కృప వలన. పద్దెనిమిది పురాణములు గుర్తుపెట్టుకోలేరు. పూర్వకాలంలో మనకి ఫోను రాకముందు, సెల్ ఫోను రాకముందు కనీసం వంద నెంబర్లు గుర్తుపెట్టుకునేవాళ్ళం, బంధువులు ఏ ఊర్లో ఎక్కడున్నారు ఏమిటని. ఈ కాలంలో మన అన్నదమ్ముల యొక్క నెంబర్లే ఒక్కొక్కరికి రెండు నెంబర్లు మనం గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. ఆ విధంగానే ఋషులు కూడా రాబోయే తరంలో పద్దెనిమిది పురాణములు పేర్లను వాళ్ళకి గుర్తు ఉండాలి అంటే మొదటి అక్షరాన్ని ఒక శ్లోక రూపంగా పద్దెనిమిది పురాణముల మొదటి అక్షరాలను ఒక పోయముగా ఒక శ్లోక రూపంలో ఏర్పాటు చేశారు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథకు పృథకు. మా అనే లెటర్ మీద, ఆ అక్షరం మీద రెండు పురాణాలు ఉన్నాయటండి. ఒత్తుభ అనే అక్షరం మీద రెండు, బ్రా అనే అక్షరం మీద మూడు, వా అనే అక్షరం మీద నాలుగు, ఆ నా ప లింగ కూస్కా, ఈ విధంగా మొత్తం పద్దెనిమిది పురాణముల యొక్క మొదటి అక్షరాన్ని చెప్పారు. మనకి గుర్తొస్తుంది, మా అంటే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భవిష్య పురాణము, Bhagavatam, బ్రహ్మ పురాణము, బ్రహ్మాండ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, వామన పురాణము, వరాహ పురాణము, వాయు పురాణము, విష్ణు పురాణము, అగ్ని పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, స్కాంద పురాణము. ఈ విధంగా పద్దెనిమిది పురాణములు ఒక శ్లోకంగా ఏర్పాటు చేశారు. అటువంటి పద్దెనిమిది పురాణములలో Bhagavatam ఒకటి. రామాయణము ఆది కావ్యము అంటారు, మహాభారతాన్ని ఇతిహాసము అంటారు, భాగవతాన్ని పురాణము అంటారు. అటువంటి Bhagavatam యొక్క పురాణం ప్రారంభం చేస్తూ ఉన్నాం. కృష్ణం నారాయణం వందే కృష్ణం వందే వ్రజప్రియం కృష్ణం ద్వైపాయనం వందే కృష్ణం వందే పృథాసుతం. సత్యదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. సత్తు చిత్తు ఆనంద రూపంలో ఉన్నటువంటి వారు ఎవరు అంటే నిర్గుణ పరబ్రహ్మమూర్తిగా ఉన్నటువంటి వారు స్వామివారు. ఆయనకి నామరూపం లేదు. ఉదాహరణకి ఒక బంగారం ముద్ద ఉన్నది, దానిని ఆర్నమెంట్గా చేస్తారు, ఉంగరంగా, చేతికి గాజులుగా కానీ, నడుముకి వడ్డానం కానీ, ఇలాగ చేతికి బ్రాస్లెట్ కానీ ఇలా చేస్తూ ఉంటారు. కొన్ని రోజులైన తర్వాత అది కరిగిచ్చామనుకోండి, అది మరలా బంగారపు ముద్దలాగానే ఉంటుంది. ఆ విధంగానే మట్టి ముద్దైనా సరే కుండని తయారు చేస్తారు. కొన్ని రోజులకి ఆ కుండ పగిలిపోతుంది, మరలా మట్టిలో కలిసిపోతూ ఉంటుంది. మీకు ఇంకా చెప్పాలంటే ట్రాన్స్ఫారంలో ఉన్నటువంటి ఆ విద్యుత్తుని బయటకు వచ్చినప్పుడు ఫ్యానుగా, లైటుగా, మైకుగా ఈ యొక్క ధ్వని ఎలా అయితే వినబడుతూ ఉన్నదో అటువంటి నిర్గుణ పరబ్రహ్మమూర్తిగా ఉన్నటువంటి స్వామి సగుణ సాకారములతో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆయన సత్యదానంద రూపంలో ఉంటారట. అటువంటి సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్యాది హేతవే, సృష్టి స్థితి లయములకు సృష్టి స్థితి లయములకు కారణమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ ఉన్నారు, కానీ ఆయన వేరుగా ఉన్నారు, దీనిలోనే ఉన్నారు భగవంతుడు. ఆ విధంగా ఆధిదైవికము, ఆధిభౌతికము, ఆధ్యాత్మికము ఈ మూడు రకములుగా ఉన్న దుఃఖాన్ని తొలగింపచేస్తారు. ఎలా అంటే ఒక సునామీ వస్తోంది, భూకంపం వస్తోంది, అందరితో పాటు మనం కూడా, మనకే కొన్ని బాధలు కలుగుతూ ఉంటాయి, పక్కవాడికి కలగవన్నమాట. ఇటువంటివి ఏవైతే ఉంటాయో పూర్వజన్మలో చేసుకున్నటువంటి బ్యాంకులో డబ్బులు వేసుకున్నారు, మీరు ఏ దేశానికి వెళ్ళినా కావాల్సినప్పుడు వచ్చినట్టుగా మనం చేసుకున్న పాపమైన పుణ్యమైన మన దగ్గరే ఉంటుంది, మన వెనకాలే ఉంటుంది. ఇంకా చెప్పమంటారా, మన శరీరంలో దేవతలు ఎక్కడైతే ఉన్నారో అక్కడే రాక్షసులు కూడా ఉంటారు పక్కన. హృదయంలో దేవతలు ఉంటారు. ఎవరిని గుండెల మీద కొట్టకూడదు.
అదే దడుచుకున్నాం అనుకోండి, రాత్రిపూట ఈ మధ్యకాలంలో టీవీలు, ఫోన్లు, హర్రర్ పిక్చర్స్ చూస్తూ ఉన్నాం, సీరియల్స్ కూడా సీరియస్గా చూస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే రాత్రిపూట పడుకునేటప్పుడు దుస్వప్నాలు వస్తున్నాయి. ఉలిక్కిపడి లేచారనుకోండి, పెద్దవాళ్ళు ఏం చేస్తారు, వెనకాల వీపు మీద ఒక దెబ్బ కొడతారు, ముందు కొట్టరనమాట. అంటే మన శరీరంలో పాపము పుణ్యము, దేవతలు రాక్షసులు ఉన్నారన్నమాట. అటువంటి మన యొక్క దోషాన్ని తొలగింప చేసుకోవాలి అంటే సచ్చిదానంద రూపంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక దుఃఖత్రయాలను తొలగింపచేసేటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో ఆయన సృష్టి స్థితి లయములకు సృష్టి స్థితి లయములకు అధికారంగా ఉన్నారో మానవులకు శరీరానికి ఇటువంటి తాపత్రయాలు వస్తాయి. అటువంటి దాన్ని తొలగింపచేసేటువంటి శక్తి ఎవరి దగ్గర ఉంటుంది అంటే శ్రీకృష్ణాయ వయం నుమః. శిష్ట సంప్రదాయం, శిష్ట సంప్రదాయం. ఎందుకని అంటే భక్తుడు అన్నవాడు తాను ఒక్కడే తరించడు, సంఘాన్ని, సమాజాన్ని, దేశాన్ని తరింపచేయాలి అంటారు. అలాగే మనం గురువుగారి యొక్క పాదాలు పట్టుకున్నామా, గురువుగారితో పాటు మనం కూడా తరిస్తామన్నమాట. ఇక్కడ వయం నమః కాదు, ఎక్కువ మంది వయం నమః అంటారు, కానీ వయం నుమః, మేమందరం కూడా, మా శిష్యులందరూ కూడా, మా భారతీయులు అందరూ కూడా, మానవులందరూ కూడా స్వామికి నమస్కారం చేస్తున్నాం అనేటువంటి అర్థాన్ని మనం చెప్పుకోవాలి. మొట్టమొదటి ఈ యొక్క అధ్యాయంలో శ్లోకం యం ప్రవ్రజంతమనుపేతమపేత కృత్యం ద్వైపాయనో విరహ కాతర ఆజుహావ పుత్రా ఇతి తన్మయతయా తరవోభినేధు తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. Bhagavatam ఎవరు చెప్పారు, ఎవరికి ఎవరు చెప్పారు అనేటువంటిది మనకి వస్తుంది. పూర్వం బ్రహ్మగారికి చెప్పారు విష్ణుమూర్తి. మనకి సనాతన ధర్మం కదా, సనాతన సాంప్రదాయం కదా, ఓ రెండు వేల సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాల నుంచి వచ్చింది కాదు. ప్రస్తుతం మనం రోజు సంకల్పం చెప్పేటప్పుడు అష్టావింశతితమే కలియుగే, ఇరవై ఎనిమిదవ కలియుగంలో ఉన్నాం మనం. ఈ మధ్యకాలంలో ఉగాది తర్వాత శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం చేసుకున్నాం. ఎప్పుడు జరిగింది సీతారామ కళ్యాణం? ఒక కోటి ఎనభై లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి, అంటే ఇరవై నాలుగవ త్రేతాయుగంలో జరిగింది. ఇరవై ఐదు త్రేతాయుగం అయింది, ఇరవై ఆరు అయింది, ఇరవై ఏడు అయింది, ఇరవై ఎనిమిది కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం అయిపోయింది. కృష్ణుడు పుట్టి ఐదు వేల సంవత్సరాల క్రితం. ఇప్పుడు కలి కలియుగంలో ఉన్నాం. మన భారతీయ సాంప్రదాయం సనాతనమైనటువంటిది. బ్రహ్మగారికి చెప్పారు శ్రీ మహావిష్ణువు, బ్రహ్మగారికి చెప్పారు. బ్రహ్మగారు ఏం చేశారు? సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత అనేటువంటి నలుగురు భాగవతోత్తములకి చెప్పారు.
బ్రహ్మపుత్రులు, మానసపుత్రులు అన్నమాట. వారు నారద మహర్షి గారికి చెప్పారు. నారద జయంతి మనకి చూడండి, వైశాఖ పౌర్ణమి తర్వాత వచ్చే తదియ ఏదైతే ఉందో అది నారద జయంతి అన్నమాట. నారద మహర్షి గారు ఆవిర్భవించారు. ఆయన వ్యాసుల వారికి చెప్పారు, వ్యాసుల వారు శ్రీశుకుల వారికి చెప్పారు. ఇప్పుడు ఈ పద్యంలో అర్థం ఏంటంటే, యం ప్రవ్రజంత మనుపేతమపేత కృత్యం ద్వైపాయనో విరహ కాతరాజోహావ పుత్రా ఇతి తన్మతయ తన్మయతయా తరవోభినేదు తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. వ్యాసుల వారు చెబుతున్నారు, తన పుత్రుడైనటువంటి శుకమహర్షి. శుక అంటే చిలుక అని అర్థం కదండి. అందుకనే పూర్వం ప్రకృతి ద్వారా మానవ జీవ జీవన విధానం ఉండేది. అజవత్ భక్షణం, అజహ అంటే మేక, మేకలాగా భోజనం చేయవాయా. గజవత్ స్నానం, ఏనుగులాగా స్నానం చేయి. శుకవత్ భాషణం, చిలకలాగా మాట్లాడు. అదేవిధంగా బకవత్ ధ్యానం, కొంగలాగా ఒంటికాళ్ళ మీద నిలబడు అని. ఏమండి, అన్నం తింటూ ఉంటాం, మంచినీళ్ళు తాగుతూ ఉంటాం. మేక ఏం చేస్తుంది? ఆకులు తింటూ డ్రింకింగ్ వాటర్ తాగుతూ ఉంటుందా? అంటే అన్నం తినేటప్పుడు మంచినీళ్ళు త్రాగకూడదు. ఒక అరగంట ముందో నలభై ఐదు నిమిషాల ముందో మంచినీళ్ళు త్రాగాలి. తర్వాత భోజనం తర్వాత నలభై ఐదు నిమిషాల తర్వాత మంచినీళ్ళు త్రాగాలి. అంటే ఇక్కడ చెప్పడం మనకి శుకవత్ భాషణం అంటే చిలకలాగా మాట్లాడాలి. ఇక్కడ చిలుక ఏమంటుంది? మనం రామ అంటే రామ అనే అంటుంది, కృష్ణ అంటే కృష్ణ అనే అంటుంది అనమాట. వ్యాసుల వారి దగ్గర చదువుకున్నారు శ్రీశుకుల వారు. మరి తండ్రి గారు ఏం చెబితే అదే చెబుతారు. అటువంటి Bhagavatam మొత్తం ఎన్ని అధ్యాయాలు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఐదు లక్షల డెబ్భై ఆరు వేల అక్షరాలు ఉన్నాయి. గురువులు చక్కగా ఒక్కొక్క అక్షరాన్ని లెక్క పెట్టి చెప్పారు మనకి. మూడు వందల ముప్పై ఐదు అధ్యాయాలు ఉన్నాయి, పన్నెండు స్కంధాలు ఉన్నాయి, పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. అటువంటి మహత్తరమైనటువంటి Bhagavatam చెప్పినటువంటి వారు వ్యాసుల వారు, వారి యొక్క పుత్రులు శ్రీశుకుల వారు. ఆయన వెళ్ళిపోతూ ఉంటే పుత్రా ఇతి తన్మయతయా తరవోభినేదు తం సర్వభూత హృదయం ముని మానతోస్మి. ఆయన శ్రీశుకుల వారు ఎటువంటి వారు అంటే బ్రహ్మదర్శి అన్నమాట, బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి వారు. తన తండ్రి పిలుస్తున్నా వెళ్ళిపోతూ ఉన్నారండి. అప్పుడు పక్కన ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఓయ్ అన్నాయిట. అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్నారు కాబట్టి, చెట్టులో పుట్టలో మానవుల్లో ఉన్నారు కాబట్టి అంతా నిండి నిమిడీకృతమైనటువంటి సచ్చిదానంద రూపంలో ఉన్న భగవంతుడి యొక్క భక్తుడు కూడా భగవంతుడైపోతాడు.
భగవంతుడి యొక్క భక్తులకే భక్తుడైపోతాడు భగవంతుడు. మీరాబాయి చూడండి, సతీ సక్కుబాయి చూడండి, వాళ్ళు నమ్మారు, భగవంతుడే వచ్చేసి చక్కగా ఆ సేవంతా చేశారన్నమాట. ఆ విధంగానే తన యొక్క పిల్లవాడిని పిలిచినప్పుడు మొత్తం బ్రహ్మదర్శి కాబట్టి పక్కన ఉన్నటువంటి చెట్లన్నీ కూడా ఓయ్ అనేటువంటి మాటని ఆ ఆత్మరూపంలో ఆత్మరూపంలో ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా బదులిచ్చాయి అని చెబుతున్నారు. ఇదంతా ఎవరు చెబుతున్నారు అంటే ఇందాక అనుకున్నాం కదా నైమిషారణ్యం. నైమిషే సూతమాసీనమభివాద్య మహామతిం కథామృత రసాస్వాద కుశల శౌనకో అబ్రవీతు. నైమిషారణ్యం అనేటువంటి అరణ్యం ఉంది. అక్కడ సూత మహర్షి గారు ఉన్నారు. యజ్ఞకుండంలోంచి ఆవిర్భవించారు. సూత సూత మహాభాగ యజ్ఞకుండ సముద్భవ. అటువంటి సూత మహర్షి గారి దగ్గర ఉన్న శౌనకాది మహర్షులందరూ కూడా, శౌనకుడు అంటే ఆయన ఋగ్వేద ప్రవక్త అన్నమాట. అటువంటి గురువుగారి యొక్క అనుగ్రహంతో కథా అమృత రసాస్వాదన కుశల శౌనకో అబ్రవీతు. ఇటువంటి కథ అనేటువంటి ఒక సుధ అమృతాన్ని మేము జుర్రుకుందాం అనుకుంటున్నాం అన్నారు. మనం ఇందాక అనుకున్నాం నైమిషారణ్యం ఎలా ఏర్పడింది అంటే ఋషులందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు ఏం చేశారు? తన యొక్క హృదయంలో ఉన్నటువంటి మనోమయ చక్రాన్ని తీసుకుని అలా వదిలిపెట్టారు. ఆ చక్రం తిరుగుతూ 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 భూమి మీద పడింది. మనకి వేదమంత్రం ఉంటుంది, శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతం అంటే శాతం, వంద అనుకుంటాం, కాదు కాదు, అనంతము అని. ఏమండి మీరు వంద సంవత్సరాలే జీవించండి అంటే ఈ మధ్యకాలంలో నూట పదిహేను సంవత్సరాల ఒక తాతగారికి పద్మభూషణ్ పద్మవిభూషణ్ అవార్డు రాలేదు. ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడు అంటే వెయ్యి సంవత్సరాలు జీవిస్తారు. ఒక తమిళనాడు ఒక యాక్టర్ గారి యొక్క గురువు గారు బాబా గారు, ఆయనకి మూడు వందల సంవత్సరాలు అన్నట్ల. ఈ మధ్య కాలంలోనే, ఈ మధ్య అంటే ఓ పది సంవత్సరాల క్రితం శ్రీశైలంలో ఒక ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తుంటే ఒక ఆయన ఇలా కూర్చుని ఉన్నారు. శరీరం అంతా కూడా శుష్కించిపోయింది, ఎముకలు బయట కనబడుతూ ఉన్నాయి, తీగలన్నీ కూడా చుట్టుకున్నాయి, అవి కూడా ఎండిపోయినాయి. మామూలుగా తీగ దగ్గరికి వెళ్ళి మనం చేయి పెడితే ఆ తీగ మన మీద అతుక్కోదు, ఒక చెక్కలాగా ఉండదు, స్పర్శ తెలుస్తుందన్నమాట. అంటే వాళ్ళు తపస్సుతో ఆయన ఇలా ఉన్నప్పుడు తన శరీరమే ఒక చెక్కలాగా అయిపోయింది, కదలకుండా స్థిరంగా ఉన్నది. అప్పుడు ఆ తీగలన్నీ కూడా చుట్టుకున్నాయి, అవంతా ఎండిపోయి ఉన్నాయి. ఆయనకిట ఆరు వందల సంవత్సరాలని చెప్పారు. ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు జీవించవచ్చు? వంద సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాలు జీవించవచ్చు.
మనకి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం మూడు వందలు మూడు వందలు మూడు వందలు తొమ్మిది వందలు, అసలు వంద, మొత్తం వెయ్యి సంవత్సరాలు. అందుకనే మనం ఇందాక అనుకున్నటువంటి ప్రకృతి ద్వారా మన యొక్క శరీరాన్ని అజవత్ భక్షణం, మేకలాగా భోజనం చేయాలి, ఏనుగులాగా స్నానం చేయాలి, చిలకలాగా మాట్లాడాలి, కొంగలాగా ఒంటికాల మీద ధ్యానం చేయాలి. ఆ విధంగా పూర్వకాలంలో తన యొక్క ఆయుష్ని పెంపొందించుకునేవారు. మన ఇంటి పక్కన ఒక చిన్న సన్నజాజి చెట్టు మల్లె చెట్టు వేసామనుకోండి, ఆ తీగగా ఉన్నటువంటి చెట్టు అలా నీళ్లు పోస్తూ పాదుల దగ్గర ఈ ఎరువులు పోస్తూ ఉన్నాం అనుకోండి, గోమయం గోమూత్రం అవన్నీ, ఆ తీగ అలా పెరిగి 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 ఇల్లంతా కూడా చుట్టుకుపోతుంది, గ్రీన్ హౌస్ అయిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడు కత్తిరిస్తాం, కట్ చేస్తాం అంటే ద్వారాల దగ్గర కిటికీల దగ్గర ఇబ్బంది వస్తుంది కాబట్టి కట్ చేస్తాం. అలాగే మన యొక్క శరీరము ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? వెయ్యి సంవత్సరాలు. కానీ మత్స్య మన యొక్క దోషాలన్నీ ఎలా వస్తాయంటే ఆత్మాభిమానం వల్ల వస్తూ ఉంటాయి. ఆరు రకాలుగా ఏవైతే ఉన్నాయో దోషాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి సిజర్స్ అన్నమాట, కత్తెరలు అన్నమాట. పక్కవాడి మీద ద్వేషం పెట్టుకున్నామా ఓ పది సంవత్సరాలు ఆయుష్ తగ్గిపోయింది. పొద్దున్నుంచి రాత్రిలోపు ఎంతమందిని మనం ద్వేషం పెట్టుకుంటాం? ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు మనం జీవించి ఉన్నాం? యాభై సంవత్సరాలకి ఎంతమంది? ఆ విధంగా ఆయుష్ తగ్గిపోతూ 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 కలవు షష్ఠి అన్నారు. అరవై సంవత్సరాలు జీవిస్తే చాలటండి, వెయ్యి సంవత్సరాల యొక్క జీవితాన్ని అరవై సంవత్సరాలకే పెట్టుకుంటున్నాం. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే భగవంతుడి యొక్క పాదాల మీద మనం ధ్యాస పెట్టుకుంటూ Bhagavatam ఆన్ని చదువుతూ ఉంటే స్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాం. అటువంటి నాలుగు వందలు ఐదు వందల సంవత్సరాల నుంచి వచ్చేటువంటి వయస్సు ఉన్నటువంటి సూత మహర్షి గారి దగ్గర శౌనకాది మహర్షులందరూ కూడా నైమిషే సూతమాసీనమభివాద్య మహామతిం కథామృత రసాస్వాద కుశల శౌనకో అబ్రవీతు. శౌనక మహర్షి గారు అడిగారు, అయ్యా పుణ్యం పరిపాకం అభివృద్ధి కలగాలంటే, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మాకు భగవత్ కథ అనేటువంటి ఒక రసము పానము చేయాలి. అది లిక్విడ్గా ఉండాలి, చెవిలో పోసుకోవాలి, నోట్లో పోసుకోవాలి, కంటిలో పోసుకోవాలి. అంటే కంటితో జుర్రుకోవటం అంటే చూడటం, చెవిలో పోసుకోవటం అంటే కథ వినటం. అదేవిధంగా కథని ఆస్వాదించాలి అంటే పిబరే రామరసం అంటారు. అంటే భగవంతుడి యొక్క నామమే ఒక పానకంలాగా చెరుకు రసంగా ఉంటుంది. ఆ నామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ ఉండేటప్పకల్లా ఆ తీయదనం. అందుకనే మనకి త్యాగరాజస్వామి వారు తొంభై ఆరు కోట్ల రామనామ సంకీర్తన ఫార్టీ ఇయర్స్కి నలభై సంవత్సరాలకి పూర్తయింది. ఒక్కొక్కరికి నలభై యాభై అరవై సంవత్సరాలు అవుతుంది. కానీ పిల్లలు మునిమనముల మీద ధ్యాస తప్ప నీ బాధ్యత అయిపోయిందా? భగవత్ కథ వింటూ ఉండవయ్యా, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతావు. మీ ఇంట్లో ఒక భగవత్ కథ Bhagavatam గ్రంథం పెట్టుకో, పొద్దున్నే గంధం పుష్పం అక్షతలు వేశావా మీ ఇంట్లో అదే నైమిషారణ్యం అయిపోతుంది అన్నారు. ఇంకా చెప్పాలంటే ఒక ఏకాదశి నాడు భాగవత గ్రంథానికి గంధం కుంకుమ పుష్పం పెట్టి కృష్ణుడికి నమస్కారం, కృష్ణనామాన్ని స్మరించావా పదివేల ఆవులను గోవులను దానం చేసిన ఫలితం. మీరు డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, అనుకుంటే చాలు, కృప వస్తుంది. స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం అందరం పొందుతాం. ఆ విధంగా నైమిషారణ్యంలో సూత మహర్షి గారు ని అడుగుతున్నారు శౌనకాది మహర్షులు కూడా, భగవత్ కథ అనే రసాన్ని మాకు చెప్పండి, మేము వింటాము అంటూ చేతులు ఓడించి చేతులు వగ్గి స్వామికి నమస్కారం చేస్తూ గురువులకి ప్రారంభం చేస్తున్నారు.